హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము ఏఆర్ఎన్ ఎంటర్ప్రైజెస్ కండి. ఈ స్టోర్ వచ్చేసి మనకి లక్ష్మీనగర్ మెయిన్ రోడ్లో ఉంటుంది, Old Safilguda ఏరియా కిందకు వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఇంటీరియర్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా చేస్తారు. చాలా తక్కువ ప్రైజెస్లో మంచి క్వాలిటీలో ఉంటాయి. మెయిన్గా కబోర్డ్స్ ఇవన్నీ కూడా నేను వీళ్ళ వర్క్ చూశాను. సో మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేద్దామని స్టోర్ విజిట్కి అయితే వచ్చేసానండి. సో ఇక్కడ స్టోర్లో ఉన్న కలెక్షన్ ప్లస్ వీళ్ళు చేసే వర్క్స్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు విశాల్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మన దగ్గర మెయిన్గా ఏమేమి వర్క్స్ చేస్తారండి, ఇంటీరియర్ వర్క్స్ అన్ని?
మన దాంట్లో అల్యూమినియం ఇంటీరియర్ వర్క్స్ కంప్లీట్‌గా చేస్తామండి. From the door starting to ending వరకు ఇంటికి సంబంధించిన doors, windows, ఆహ్, cupboards, cupboard work, aluminium cupboard works, విండోస్‌కి వచ్చేసి బ్లైండ్స్ చేస్తాము, కర్టెన్స్ చేస్తాము.
cupboards అన్ని. ఓకే.
దాంట్లో different different qualities, different different types ఉంటాయి అన్నమాట.
సర్వీస్ ఎట్లా హైదరాబాద్ వాళ్ళకి ఇస్తారా ఇంకా వేరే ఎక్కడికైనా?
సో, మన సర్వీస్ వచ్చేసి కంప్లీట్ హైదరాబాద్‌లో, నాన్ లోకల్ కూడా చేస్తాము అన్నట్టు.
ఓకే.
రిక్వైర్మెంట్ బట్టి మేము long long non local non local కూడా ట్రా ట్రావెల్ చేస్తాం మేము.
long కూడా వస్తారు requirement. ఓకే.
మేము చెన్నైలో కూడా వర్క్ చేసాము.
ఓకే.
గుంటూరులో కూడా వర్క్ చేసాము అక్కడ.
ఇప్పుడు మనకి మీరు చేసిన వర్క్ ఏదైనా చూపిస్తారా ఈ వీడియోలో?
కంప్లీట్‌గా చూపి ఆహ్, ఎగ్జాక్ట్‌లీ మా ఇల్లే ఉంది చేసింది. మీకు క cupboard work completely కంప్లీట్ కబోర్డ్ వర్క్ చేసాము.
okay. cupboard work చేశారు దాంట్లో. ఓకే.
అది చూపించేస్తాము.
ఓకే. సో ఈ బ్లైండ్స్ కూడా చేస్తారన్నారు కదండి, ఇవి ఎట్లా?
ఆ! కంప్లీట్‌లీ.
ఇవన్నీ మోడల్స్ చూడండి ఇదిగో.
అవునండి. Fro two and fro మో మోడల్‌లో వస్తదండి ఇట్లా.
ఓకే.
ఇట్లా అనుకోవచ్చు.
ఆహా,
ఇప్పుడు విండో షేడ్ వద్దు అనుకుంటేనేమో ఇలా.
ఇట్లా అనుకోవచ్చు. ఓకే,
లేక విండో షేడ్ కావాలి అనుకుంటే ఎంత. సో, డిపెండింగ్ అపాన్ మనకెంత రిక్వైర్మెంట్ ఉంది అన్న దాన్ని బట్టి మనం ఇట్లా చేసి సెట్ చేసుకోవచ్చు.
సెట్ చేసుకోవచ్చు. ఓకే.
లైక్ నాకు మొత్తంకే వద్దు అని అంటే లైక్ ఇది మొత్తం కంప్లీట్‌లీ ఇట్లా పుల్ చేసి ఇట్లా అనేస్తే లాక్ అనేస్తది.
ఓకే. ఇవి వాషింగ్ ఎలా అండి, రిమూవ్ చేసుకోవాలా మళ్ళీ?
ఇది ఏముండదండి. వాషింగ్ పైన పైన క్లిప్ ఉంటదండి.
జస్ట్ డస్ట్ తుడుచుకోవడం అంతేనా?
జస్ట్ ఆ పైన క్లిప్ ఓపెన్ చేస్తే మీకు కంప్లీట్‌లీ వచ్చేస్తుంది.
మొత్తం వచ్చేస్తుంది ఇది బయటకి.
మొత్తం వచ్చేస్తుంది.
ఓకే.
మళ్ళా లేదు
నీట్గా వాష్ చేసి మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా సేమ్ సిమిలర్ మోడల్ అండి ఇది పెట్టుకోవడానికి.
సేమ్ ఇది కిచెన్ దగ్గర ఇది కిచెన్ దగ్గర రెగ్యులర్‌గా యూజ్ చేస్తా ఉంటారు.
ఓకే.
లైక్ ఇట్లా వెంటిలేషన్‌కి, కుకింగ్ చేస్తున్నప్పుడు ఎండ అనేది ఇట్లా కొట్టకుండా ఇట్లా రొటేషన్ రొటే రొటేషనల్ మోడల్ ఉంటుందండి ఇట్లా.
ఓకే. కలర్ఫుల్గా బాగుంది కూడా ఇది. అంటే ఇది ఇట్లా డ్రాగ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా రొటేట్ చేసుకుంటే సరిపోతుంది.
జస్ట్ రొటేట్ చేసిన ఇలా ఇలా జస్ట్ అంతే.
ఓకే. ఇది ఇంకా దీనికన్నా ఇంక ఇది ఈజీ ఉందండి,
రొటేషన్. ఇది కిచెన్ దగ్గర ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు.
ఎక్కువ యూజ్ చేస్తారు.
వద్దు అనుకుంటే మొత్తం కంప్లీట్‌గా ఓపెన్ చేసుకో మళ్ళీ.
ఓకే, క్లోజ్ చేసేయచ్చు. ఇప్పుడు దీంట్లో కలర్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉందా అండి?
అవునండి. ఇదంతా కలర్ ప్యాటర్న్సే అండి. మీకు ఏ కలర్ ప్యాటర్న్స్ కావాలంటే అది చేసిస్తాం.
ఓకే, అది చేసిస్తారు. మన కిచెన్ థీమ్కి తగ్గట్టుగా సెట్ చేసిస్తారు. Okay.
Two colour selection model చేసుకోవచ్చు, త్రీ పెట్టుకోవచ్చు. కాంబినేషన్ టైప్గా మన ఇంటి పెయింట్ తగ్గట్టు.
ఓకే. మరి వీటి ప్రైజింగ్ ఎలా చేస్తారు?
సో మన ప్రైస్ వచ్చేసి one seventy rupees square feet పడుతుంది అది.
ఓకే.
One seventy rupees square feet పడుతుందట అండి. సో ఇట్లా ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్ బట్టి ప్రైజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో మీకు వీటికి సంబంధించి ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను విశాల్ గారి నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి ఒకసారి అప్రోచ్ అవ్వండి. మీ హౌస్ మీరు ఎట్లా వాళ్ళకి విజిట్ చేసి కొటేషన్ ఇస్తారా, లేదంటే కస్టమర్ వస్తే విజిట్ చేసి
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి. మేము కంప్లీట్ ఎగ్జాక్ట్ మేము ఇంటికి విజిట్ అయ్యాకనే మాకు మెజర్మెంట్ వస్తుంది, దాని తగ్గట్టు వాళ్ళ కొటేషన్ ఇవ్వడం జరుగుతుంది మాకు.
తర్వాత కొటేషన్ ఇస్తారు? ఓకే. ఇదండి బెడ్రూమ్స్కా ఇది?
అవునండి, బెడ్రూమ్స్కి. ఇది ఇంట్లో కర్టెన్స్ వద్దు వద్దు అనుకున్న వాళ్ళు ఇది ఒక మోడల్ అండి. లైక్
ఓకే. వీటిలో కలర్స్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయండి మనకి?
సో ఇది దీనికి దీనికి సంబంధించిన క్యాటలాగ్స్ అనేవి ఉంటాయండి.
ఓకే.
ఇట్లా రెండు చిన్నయే.
ఓకే.
సో ఒకటి ప్లెయిన్, ఇంకొకటి డిజైన్ అన్నట్టు ఇక.
ఓకే.
సో దీనికి సంబంధించిన అంటే మొత్తం ఇట్లా క్యాట్ క్యాటలాగ్స్ ఉంటాయి, కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాం అన్నట్టు.
ఇట్లా ఇన్ని ఆప్షన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అలా కస్టమైజ్ చేసిస్తారు. ఓకే.
ఒకటి ఇది ఇది వచ్చేసి డిజైన్స్, ఇది ఇది డిజైన్ క్యాటలాగ్ అన్నట్టు.
ఓకే.
ఇందులోనే ఇంకొకటి వచ్చేసి ప్లెయిన్, ఇవన్నీ ప్లెయిన్స్ అన్నట్టు.
ప్లేనా అండి? ఓకే. కొందరికి ప్లెయిన్ అట్లా ఇష్టపడుతూ ఉంటారు కదా, మీకు అట్లా కావాలన్నా కూడా చేసిస్తారు. లేదు అంటే కస్టమర్కి ఏదైనా స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ ఉందనుకోండి, వాళ్ళు ఏదైనా ఇమేజెస్ అట్లా చూపిస్తే కూడా చేస్తారా?
చే దాన్ని కూడా కస్టమైజ్ చేసి చేస్తాం.
అలా కూడా చేసిస్తారు. ఓకే.
ఇదిగోండి, ఇది మొత్తం ప్లెయిన్స్ ఇవన్నీ కంప్లీట్లీ
ఓకే. కొంచెం డీసెంట్గా ప్లెయిన్గా ఉండాలి అంటే అట్లా కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఏది ఎలా కావాలి, మీ టేస్ట్కి తగ్గట్టు ఎలా కావాలంటే అలా చేసిస్తారు. శాంపుల్కి మాత్రమే మేము స్టోర్లో ఉన్నవి చూపిస్తున్నామండి. సో ఇవేంటి అంటే బేసిక్గా ఇలాంటి స్టోర్స్ వీళ్ళు మామూలుగా వీళ్ళ సైట్కి వెళ్ళి వర్క్ చేసేస్తూ ఉంటారు. స్టోర్లో చూపించడానికి ఏమి ఉండదన్నమాట. స్టోర్ ఇట్లా ఎంటీగానే ఉంటుంది, వీళ్ళ వర్క్ అంతా ఆ సైట్ లొకేషన్లోనే ఉంటుంది.
సైడ్లోనే సైడ్లోనే ఉంటుంది ఇక
సో అందుకని మీకు ఎలా కావాలి అని మీరు అనుకుంటున్నారో మీ రిక్వైర్మెంట్ అనేది ఒకసారి వీళ్ళని కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్ని చెప్తే దానికి తగ్గట్టుగా మీకు కొటేషన్ ఇస్తారు. ప్రైజెస్ మన సబ్స్క్రైబర్స్కి కొంచెం తక్కువ చేసి ఇస్తారు.
తప్పకుండా. ఇది వచ్చేసి జిబ్రా మోడల్ అండి.
ఓకే.
సో మనకి ఇట్లా ఒకటి లైట్ షేడ్ ఉంటుంది, ఇంకోటి డార్క్ షేడ్ ఉంటుంది, ఇట్లా ఇలా వస్తుంది అండి.
ఓకే. కొంచెం సన్లైట్ ఎయిర్ అంతా కూడా బాగా వస్తుంది దీంట్లో.
కావాలి అనుకున్న ఇలా.
ఓకే. ఇది ఇంకా బాగుందండి. కొంచెం సన్లైట్ ప్లస్ ఎయిర్ వెంటిలేషన్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళకి ఈ మోడల్ సజెస్ట్ చేస్తారండి.
సో ఇందులో వచ్చేసి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ డిజైన్ అండి. మనకి ఇందులో ఇందులోనే మనకు రకరకాలుగా ఇందులో డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
సో సేమ్ మనకి ఇట్లనే వస్తున్నట్టు ఇందులో జీబ్రా టైప్లో ఇవి ఇవి మనకి
చేసిస్తారు. ఈ మోడల్ని ఆ జీబ్రా టైప్లో చేసిస్తారు. ఓకే.
లేదా మన కస్టమర్ డిజైన్ ఫోటో ఫోటో చే కావాలి అనుకున్న పర్సనల్లీ ఏమైనా ఫొటోస్ కావాలన్నా కూడా పర్సనలైజ్గా దగ్గరుండి దగ్గరుండి చేపించేస్తాము.
వాళ్ళ పర్సనల్ ఇమేజెస్ ఏమైనా కావాలన్నా ప్లేస్ చేసిస్తారు చేసిస్తారు. ఎన్ని డేస్ టైం తీసుకుంటారండి వర్క్కి మామూలుగా?
Minimum five to seven days working days అండి.
seven days తీసుకుంటారు.
సో that మనం నీట్గా మనం ఫినిషింగ్ రావాలంటే కొంచెం ఇక టైం పడుతుంది అట్లా అని అంతే.
ప్రజెంట్ చేయాలి. అవును. అవును.
అదే అండి.
ఇది వచ్చేసి పీయూసీ బ్లైండ్స్ అండి. యాక్చువల్లీ మనం ఎండకి ఇంట్లో తగలకుండా, వర్షం తగలకుండా బాల్ బాల్కనీ వచ్చేసి కారిడార్లో బిగ్ స్పేస్ ఉన్నా కూడా మీకు ఇది ఉపయోగపడుతుంది మొత్తం.
అవును, బాల్కనీ కోసం అండి ఇప్పుడు. ఓకే.
ఇది
ఇప్పుడు ఈ సమ్మర్లో చాలామంది యూజ్ చేస్తారండి ఇవి.
చాలా మీకు హీట్ వెంటి హీట్ కంపల్సరీ ఆపుతుంది. మరి at the same time మీరు వర్షాకాలం వచ్చేటప్పుడు కూడా మీకు వర్షం ఏం కాదు ఏం కాదు ఏం కాదు, డ్యూరబిలిటీ గట్టిగానే ఉంటుందండి.
okay. ఇప్పుడు వర్షం పడ్డా పర్వాలేదు, వీటిపైన వాటర్ పడ్డా కూడా ఇంకా.
పీయూసీ కాబట్టి మీకు చినిగి మళ్ళీ ఇందులో ఎట్లా అంటే ఇందులో లాక్ సిస్టమ్ ఉంటుంది. మీకు ఎక్కడ వరకు ఇదిగోండి, ఇక్కడ వరకు అంటే ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అంటే ఇక్కడ వరకు, లైక్ లైక్ ఇంత
ఓకే, ఎంత కావాలంటే అంత స్టాప్ చేసుకోవచ్చు. ఓకే ఓకే. మనకి బాల్కనీస్లో అట్లా పెట్టుకుంటే డస్ట్ కూడా ఎక్కువ రాదు లోపలికి.
డస్ట్ కూడా రాదు.
ఓకే. సో ఇవి ఉన్నాయండి. వీటితో పాటు ఇంకా ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ మెష్ డోర్స్ అండి ఇవన్నీ.
ఓకే, మస్కిటోస్ మెష్ డోర్స్ అనమాట ఇవి మనకి.
ఇది వచ్చేసి మనకు వితౌట్ గ్రిల్ మోడల్. ఇది
గ్రిల్ లేకుండా ఓన్లీ మెష్ డోర్ లాగా ఇట్లా వచ్చేస్తుందండి ఇది.
గ్రిల్ గ్రిల్ ఇది వచ్చేసి మనకు ఒక ఒక డోర్ని త్రీ ఫోర్త్ మోడల్గా డివైడ్ చేస్తున్నాం ఇక్కడ మనం.
ఓకే
ఒకటి చిన్న రెక్క, ఒకటి పెద్ద రెక్క అన్నట్టు.
ఓకే.
సో that ఈ త్రీ ఫోర్త్ మోడల్లో వచ్చేసి మనము దీని నుంచి ఇట్లా ఇలా వీలుగా వెళ్ళిపోతుంది, కంప్లీట్ డోర్ మనం ఓపెన్ చేయకుండా.
ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే. ఇది విత్ గ్రిల్ వచ్చి మెష్ వస్తుంది.
ఇది విత్ ఇది విత్ గ్రౌల్ లుక్.
ఇది కొంచెం సేఫ్టీ ఎక్కువ ఉంటుంది కదండి మనకి.
ఇది పెట్స్కి పెట్స్కి అట్లా ఇట్లా సేఫ్టీ బాగుంటుంది అన్నట్టు. ఇది గ్రిల్ కంప్లీట్, ఇది అల్యూమినియం గ్రిల్ అన్నట్టు.
ఓకే.
యాక్చువల్లీ మేము వాడేది కూడా complete S S three zero four ఉంటుంది.
ఓకే
దానికి హండ్రెడ్ పర్సెంట్ డస్ట్లెస్ గ్యారంటీ ఇస్తాము దాని మీద.
ఓకే. ఇవి కూడా స్క్వేర్ ఫీట్ బేస్ చేసుకునే ఉంటుందా ప్రైసింగ్?
ఏదైనా స్క్వేర్ ఫీట్ స్క్వేర్ feet ఇది వచ్చేసి మనకు three fifty rupees square feet పడుతుంది.
ఏదైనా స్క్వేర్ ఫీట్ బేస్ చేసుకునే ఉంటుంది. ఓకే.
ఇది వచ్చేసి మీ ఇది వచ్చేసి one eighty five rupees square feet పడుతుంది. వన్ ఎయిటీ ఫైవ్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ మధ్యలో స్క్వేర్ ఫీట్ పడుతుంది.
ఇది కూడా కస్టమర్ డోర్ మెజర్మెంట్స్ చెప్తే కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు ఇంకా.
కస్టమర్ కస్టమైజ్ లాగానే ఉంటుంది.
ఓకే
ప్లస్ ఇది ఇంకొకటి వచ్చేసి మనకి ఇది ఇది ఇంకోటి వచ్చేసి మనకి ఇది స్లీక్ మోడల్ అండి. లైక్ అది మామూలుగా మనకి ఏమైనా వెంటిలేటర్స్ ఉన్నాయనుకోండి, ఇంటి పైన వెంటిలేటర్స్ ఉంటాయి కదా, సో వాటికి ఇది ఇవి పెట్టి మనం ఇవి పెట్టి మనం ఫిక్స్ చేస్తాం అన్నట్టు వెంటిలేటర్స్కి.
ఓకే. అవునవును, యూజ్ చేసుకోవచ్చు. ఓకే.
సో that మనకు వెంటిలేటర్లో వెంటిలేటర్కి బల్లులు దోమలు రాకుండా ఉండడానికి కూడా ఇది స్లీక్ పెట్టి మేము సైడ్లోకి స్టాపర్ సిస్టమ్స్ ఇస్తాము.
అవి రాకుండా ఉంటాయి ఇంకా. అంటే వాష్రూమ్స్కి అట్లా కూడా పెట్టుకోవచ్చు కదా వీటిని.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. లైక్ ఇక్కడ మనం మనం ఏంటంటే మొత్తం కంప్లీట్లీ ఫిట్ అయ్యాక ఇక్కడ మనము స్టాపర్స్ ఇస్తాము.
ఓకే, ఓపెన్ చేసుకోవచ్చు అంటే
స్టాపర్స్ రిమూవబుల్ చేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ సెట్ చేసుకోవచ్చు.
మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఓకే. ఎందుకంటే ఇవి లాంగ్ టర్మ్ అలాగే ఉంచేస్తే డస్ట్ దీంట్లో అక్యుములేట్ అయిపోతుందండి.
హండ్రెడ్ పర్సెంట్ రస్ట్. అవును,
మనము కావాలనుకున్నప్పుడు రిమూవ్ చేసుకొని క్లీన్ చేసి మళ్ళీ సెట్ చేసుకోవచ్చు అంట. సో ఇట్లా చాలా ఆప్షన్స్ ఉంటాయి.
దీనికి హండ్రెడ్ పర్సెంట్ డస్ట్లెస్ గ్యారంటీ ఇస్తానండి.
ఓకే.
దీంట్లో ఎలాంటి రస్ట్ పడదు.
డస్ట్ అలాంటిది ఏం రాదు.
మీరు three sixty five days wash చేయండి, ఫుల్ గ్యారంటీ ఇస్తా వాష్, ఎలాంటి రస్ట్ పట్టదు.
ఓకే.
సో ఫిజికల్గా స్టోర్ ఉందండి, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ అట్లా కాదు.
అంత.
మీరు స్టోర్కి వచ్చి కూడా ఒకసారి ఇక్కడ వీళ్ళ వర్క్ అంతా టెస్ట్ చేసుకొని చూసుకొని తర్వాత అయినా మాట్లాడుకోవచ్చు సర్వీస్ అనేది. సో ఇవి వచ్చేసి క్లాత్ సీలింగ్ హ్యాంగర్స్ అండి. ఇవి కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మన ఇంటికి తగ్గట్టుగా మన బాల్కనీ స్పేస్ ఎంత ఉందో చూసి మీకు ఎంత లెంత్లో ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తారు. ఇవి ఏ క్వాలిటీ యూజ్ చేస్తారండి?
ఇది కంప్లీట్లీ మనం Jindal steels use చేస్తాం.
Jindal steel use చేస్తారు.
Point one mm point eight mm అట్లా యూజ్ చేస్తాం.
ఓకే.
మన పైప్స్ వచ్చేసి వన్ ఎంఎం పైప్స్ అండి కంప్లీట్లీ.
ఇవి ప్రైజింగ్ ఎలా ఉంటుంది వీటిది?
సో పై ప్రైజింగ్ వచ్చేసి సిక్స్ ఫీట్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
సెవెన్ ఫీట్ వచ్చేసి మనకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఎయిట్ ఫీట్ వచ్చేసి ఫోర్ ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఇన్స్టలేషన్ మీరే వచ్చేస్తారా?
కంప్లీట్లీ ఇన్స్టాల్ విత్ ఇన్స్టాలేషన్తో సహా.
మీరే వచ్చేస్తారు. ఓకే. సో ఇవి కూడా ఐరనే అండి, ప్లాస్టిక్ కాదు.
ఇవి ఐరన్ ఐరన్ ఇవి ఇది కంప్లీట్
చాలా వరకు ఇవి మనకి ప్లాస్టిక్ వస్తుంటాయి మార్కెట్లో, అందువల్ల కొంచెం ప్రైజింగ్ అనేది తక్కువ ఉంటుంది. సో ఇవి కూడా ఐరనే. ఇవైతే ఇంకే ఎవరైనా ఇదే యూజ్ చేస్తారు, నైలాన్ యూజ్ చేస్తారు.
నైలాన్స్ అవి అవి నైలాన్ అవి.
ఇవి థ్రెడ్స్ అండి,
ఇది కంప్లీట్లీ డీలక్స్ థ్రెడ్ అండి. మీకు ఎలాంటి కంప్లీట్లీ మీకు
స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి ఎండకి ఎండినా వర్షంకి తడిసినా పాడవకుండా బాగుంటాయి అన్నమాట ఇవి.
కంప్లీట్లీ డీలక్స్ థ్రెడ్ అండి ఇది.
ఓకే. ఇవేంటండి?
సో ఇది మనకు బాల్కనీలో ఎవరైనా డిజైన్స్ కానీ పిఓపి చేసుకున్నారంటే ఈ ఈ సీలింగ్ కొట్టడానికి అక్కడ వీలు ఉండదు అన్నట్టు.
ఓకే.
సో అట్లాంటి ప్లేస్లో మనం ఏం చేస్తాము, ఈ సీలింగ్ బ్రాకెట్స్ అనేది సైడ్ బ్రాకెట్స్కి ఫిట్ చేసి ఇలా సైడ్ బ్రాకెట్కి ఫిక్స్ చేసి చేస్తామండి.
ఓకే. ఆహాహా! అంటే వాల్‌కి చేస్తారనమాట దీన్ని ఇంకా.
వాల్ మౌంట్, ఇది వాల్ మౌంట్ బ్రాకెట్ అంటారు. డైరెక్ట్ వాల్ వాల్కి ఫిక్స్ చేసి చేస్తాం అన్నట్టు.
ఓకే.
ఇక
ఓకే. బ్యాలెన్స్ అంతా బానే ఉంటుంది కదండీ దీనికి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
బావుంటుంది. ఓకే. సో టూ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఎలా కావాలంటే అలా ఇవి కూడా కస్టమైజ్ చేసిస్తారు.
సో దీంట్లో రేంజెస్ వచ్చేసి సిక్స్ ఫీట్ ఉంటుంది, సెవెన్ ఫీట్ ఉంటుంది, ఎయిట్ ఫీట్ ఉంటుంది మన రాడ్స్ వచ్చేసి.
రాడ్స్‌ది. ఓకే. సో ప్రైజింగ్ కూడా మనకి రాడ్స్ లెంత్‌ని బేస్ చేసుకొని ప్రైజింగ్ అనేది ఉంటుంది.
క్వాలిటీ అయితే లెంత్ చేసుకుంటుంది.
ఓకే.
క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ చేస్తాం మీకు.
ఓకే.
సో ఇది వచ్చేసి ప్రీటెడ్ మస్కిటో ప్రీటెడ్ నెట్స్ అండి. ఇట్లా స్లైడ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది
మస్కిటో నెట్సేనా అండి ఇప్పుడు ఇవి?
ఇది కంప్లీట్లీ మస్కిటో నెట్స్ అండి.
ఓకే.
కాకపోతే మనకి ఇంటీరియర్ ఇంటి ముందు మనకి స్పేస్ ఎక్కువ లేకున్నా, బాల్కనీలో ఎవరికైనా స్పేస్ కొంచెం తక్కువ తక్కువ ఉన్నప్పుడు కూడా మనకి ఇది పెట్టుకోవడం ఇది పెట్టుకోవడానికి అనేది మనకి వీలుగా ఉంటుంది.
హ్మ్. యూజ్ చేసుకోవచ్చు ఇవి.
దీని ఇంతే స్పేస్ పడుతుంది, స్పేస్ పెద్దగా ఎక్కువ ఆక్యుపై అవ్వదు ఇక్కడ.
ఓకే. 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 ఇప్పుడు ఇవి ఇలాంటివి అయితే మనం ఓపెన్ చేసేంత స్పేస్ ఉండాలి.
కం కంప్లీట్లీ ఓపెన్ చేసుకోవాలి.
సో మనకి హాల్లో అట్లా కూడా సోఫాలు అట్లా వచ్చేస్తాయి కదా, కొందరికి డోర్ ఓపెన్ చేయడం అంత ఇబ్బంది అయిపోతుంది. ఇదైతే జస్ట్ స్లైడింగ్ అండి అంతే.
ఇందులోనే ఇంకొక ఇంకొక టైప్ కూడా ఉందండి, అది హనీకామ్ మిషన్ అంటారు.
ఓకే.
సో మీకు అది బాల్కనీ ఇప్పుడు మన కిచెన్ డోర్కి హాల్కి మధ్యలో పార్టీషన్ పార్టీషన్లా కూడా పెట్టుకోవచ్చు.
పార్టీషన్ లాగా పెట్టుకోవచ్చు. ఓకే.
ఇప్పుడు మనం ఎక్కడైతే ఏసీ మనము వెళ్తుంది అన్న టైంలో ఏసీ వెళ్ళకుండా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆగుతుంది, వాటర్ డ్యూరబిలిటీ ఉంటుంది మళ్ళీ అది.
ఓకే. హ్మ్. క్లోజింగ్‌కి పెట్టుకోవచ్చు. ఓ ఓకే.
సో ఇందులోనే ఇందులోనే ఇంకొకటి మెటల్ మెటల్ స్లైడింగ్ అని అది కూడా ఒకటి ఉంటుంది.
సో అవి కూడా ఓకే.
అది మీకు ఫుల్ సేఫ్.
ఇప్పుడు ఇది మెటలేనా అండి మధ్యలో అది?
ఇది ఫైబర్ మెష్ అండి, ఇది ఫైబర్ మెష్ అండి.
ఫైబర్. ఓకే. దాంట్లో మెటల్ కూడా వస్తుంది ఆప్షన్.
దీంట్లో మెటల్ మెటల్ హెవీ ఉంటుంది, హెవీ గేజ్ హెవీ మెటల్ ఉంటుంది అది.
ఓకే.
అది మీకు కంప్లీట్గా సెక్యూరిటీ లాగానే ఇంచుమించు అది మీకు ఇక గ్రిల్ డోర్ గ్రిల్ డోర్ టైపే వస్తుంది అండి.
ఆ! ఓకే.
ఇది వచ్చేసి మనం వుడెన్ విండోస్కి ఫైబర్ మెషెస్ అండి.
ఓకే. మస్కిటోస్ రాకుండా
మటిగస్ రాకుండా వెల్క్రో సిస్టంలో పెట్టేసి కస్టమైజ్గా మనము విండో సైజ్ తీసుకొని స్టిచ్చింగ్ చేపించి ఫిట్టింగ్ చేస్తాం అన్నట్టు ఇది.
ఆ! చేసిస్తారు. ఓకే. ఇవేంటండి అవి?
సో ఇది ఇది కూడా మనకు స్లీక్ మోడల్ అంటారు.
సో ఇది కంప్లీట్లీ ఒక మెటల్ మెటల్ టైప్ అన్నట్టు. సో మనకి ఇట్లా కంప్లీట్లీ పెట్టుకో ఒక విండోకి రిక్వైర్మెంట్ ఎంత ఉందో అంత సైజ్ తయారు చేసి ఫిట్టింగ్ చేయాలి.
ఓకే, ఇక్కడ హ్యాండిల్ వస్తుందా మనకి ఇట్లా?
ఇక్కడ హ్యాండిల్ వస్తుంది అండి ఇక్కడ.
ఓకే
సో ఇందులో ఫైబర్ మెష్లో కూడా మన దగ్గర టూ టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటాయి. ఒకటి కంప్లీట్లీ మన స్కైనెట్ కంపెనీ ఉంటుంది ఒకటి, బ్రాండెడ్, ఇది బ్రాండెడ్ యూజ్ చేస్తాం, ఇది బ్రాండెడ్ కంపెనీ.
ఓకే, బ్రాండెడ్ యూజ్ చేస్తారా ఏదైనా కూడా?
లేదు లోకల్లో కావాలంటే లోకల్లో చేస్తాం. ఇక కం బడ్జెట్ ఎలా అంటే అలా అండి.
ఓకే, కస్టమర్ బడ్జెట్ని బట్టి ఎలా అంటే అలా చేసిస్తారు. ఓకే, సో విశాల్ గారు చేసినటువంటి కబోర్డ్ వర్క్ అనేది లైవ్ డెమో చూపిద్దామనేసి వచ్చేసానండి. సో ఇదొక మోడల్. సో ఇవి మామూలుగా ప్రైజింగ్ అనేది ఎలా డిసైడ్ చేస్తారండి? స్క్వేర్ ఫీట్ అనేది కూడా.
స్క్వేర్ ఫీట్ ప్రకారం
సో ఇప్పుడు కస్టమర్స్ ఎవరైనా ప్రైస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. సో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి కానీ కాల్ చేసి కానీ అప్రోచ్ అవ్వండి. దీంట్లో కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్, ప్రీమియం ఉంటాయి, నార్మల్ ఉంటాయి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉంటుందండి.
షీట్స్ కూడా షీట్స్ కూడా షీట్స్.
మీ బడ్జెట్ని బట్టి మీ బడ్జెట్లోనే కస్టమైజ్ చేసిస్తారు.
ఇది వచ్చేసి మనకు అర్కలిక్ షీట్ అంటారు.
ఓకే,
ఇందులోనే మనకు ప్లేన్ ఉంటుంది, డిజైన్స్ ఉంటాయి, అట్లా
కంప్లీట్ ఇప్పుడు ఇది అల్యూమినియమే, కానీ చూడ్డానికి మాత్రం మనకి అల్యూమినియం లాగా అనిపించట్లేదు.
అనిపించదు.
అండ్ క్లీనింగ్ కూడా ఈజీ అండి, డస్ట్ స్టిక్ అవ్వడం కానీ ఏదీ లేదన్నమాట. జస్ట్ ఇట్లా నార్మల్గా తుడుచుకుంటే సరిపోతుంది వీటికి. సో ఒకటి ఓపెన్ కూడా చేసి చూపిస్తానండి. సౌండ్ నాయిస్ అట్లా కూడా ఏం రావట్లేదు, నార్మల్గా స్మూత్గానే క్లోజ్ అవుతుంది డోర్ కూడా.
ఇది మనం యూజ్ చేసే ఇంజూస్లెస్ అన్నీ సాఫ్ట్ ఇంజూస్ అండి. సో మనం డస్ట్ కూడా సౌండ్ కూడా ఎక్కువ మనకి ఇట్లా ఏం రాదు చూడండి, స్మూత్గా వెళ్ళిపోతూనే ఉంటుంది ఇట్లా.
ఓకే ఓకే, జస్ట్ ఇట్లా వదిలేస్తే చాలు, క్లోజ్ అయిపోతుంది.
మూమెంట్ మూమెంట్ కూడా చూడండి, సౌండ్ కూడా మీకు పెద్దగా ఏమి ఉండదు.
అవును, అసలు ఏం సౌండ్ కూడా లేదు. మామూలుగా మనకు వుడ్ వాటికి వచ్చే సౌండ్ కూడా దీనికి రావట్లేదు.
అలా.
నేను మామూలుగా అల్యూమినియం అంటే అంతకుముందు వీడియోస్లో అట్లా చూసాను, లైవ్లో ఇట్లా చూడలేదన్నమాట. సౌండ్ వస్తుందేమో అట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయేమో అనుకున్నాను, బట్ ఏమీ లేదండి, బాగుంది. క్లీనింగ్ కూడా వెరీ ఈజీ.
సో మనం ఇందులోనే మనం మిర్రర్ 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 సెట్ కూడా చేయించేసాం ఇందులోనే మనం ఇలా ఇందులోనే మిర్రర్ సెట్ చేయించేసి ఇది కూడా అండి సాఫ్ట్ ఇంజెస్
ప్లస్ మనకి కస్టమర్కి ఇప్పుడు ఈ మిర్రర్ కూడా ఎట్లా కావాలి, ఎంత సైజులో కావాలంటే అంత సైజులో అట్లా చేసిస్తారు. ప్లస్ మెయిన్గా ఇప్పుడు ఈ చెదలు, ఈ పెస్ట్ వీటితో ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు కదా, అవి ఏం లేకుండా లైఫ్ టైం ఎన్ని ఇయర్స్ ఉంటుందండి వీటికి?
ఏముండవు ఇక కంప్లీట్లీ మీకు లైఫ్ టైం ఉంటుందండి, ఏముండ ఎప్పటికి ఉండదు.
ఎట్లా ఎప్పటికి ఉంటుంది? సేమ్ మనకి అల్యూమినియం యూటెన్సిల్స్ ఎట్లా ఉంటాయండి తరతరాలు, అట్లా మనకు విసుగొచ్చి మార్చుకుంటే మార్చుకోవడమే తప్ప కానీ పాడవడం అంటే ఏమి ఉండదు అనమాట వీటిలో ఇంకా. సో ఇది ఒక బెడ్రూమ్కి ఇట్లా కస్టమైజ్ చేశారు.
సో దీని వెనక దీని వెనకాలనే ఇప్పుడు మనము ఇట్లా అల్మరా టైప్ ఇట్లా ఇవి బ్యాంగిల్స్ పెట్టు పెట్టించుకోవడానికి.
దీని బ్యాంగిల్స్ కోసం పెట్టారా? ఓకే, సో ఇట్లా లోపల కూడా ఇట్లా కస్టమైజ్ చేశారండి.
సో ఈ పాత మోడల్ది బీరువా వాళ్ళకు ఉంటాయి కదా, అది అది కనబడకుండా కూడా లోపల పెట్టేసుకోవచ్చు.
మీకు క్లోజ్ చేసేయడం, లోపల పెట్టేసుకోవడానికి ఇట్లా.
లోపల పెట్టేసి ఇన్నర్ ఇన్నరే ప్యాక్ చేసాము ఇది.
ఓకే ఓకే,
సో మనం కస్టమైజ్ చేయించి ఇట్లా కావాలి ఇట్లా చేయాలి అనుకుంటే సో దాన్నే ఇక్కడ ఉన్న స్పేస్లోనే దాన్ని స్పేస్ని మేనేజ్ చేసుకొని మనం ఇలా చేసాము మొత్తం.
ఇలా చేశారు. ఓకే
ఇక ఈ మోడల్ వచ్చేసి మనకు దోమల మోడల్ అండి, అల్యూమినియంలోనే the highest quality ఇది ఇక
ఓకే ఓకే, అంటే ఇది బెస్ట్ యూజ్ చేస్తారండి దీంట్లో?
బెస్ట్ ఇక.
ఓకే, ఇది కూడా స్ట్రాంగ్గా ఉంది చూడండి.
S S స్టెయిన్లెస్ స్టీల్ మెష్ ఇది completely stainless steel mesh.
okay,
So మీకు ఇది ఇక్కడ
ప్లస్ గ్రిల్ కూడా వస్తుంది మళ్ళీ ఎక్స్ట్రా. ఈ వర్క్ కూడా చేస్తారు కదా మీరు, గ్రిల్ వర్క్ కూడా చేయరా?
గ్రిల్ వర్క్ చేయము, తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక
ఓన్లీ ఇది ఒకటే చేస్తారు మీరు. ఓకే. సో ఇది ఇది కావాలన్నా కూడా సర్వీస్ మీరు ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
సో మామూలుగా యూపీ
దీనికి దీనికి ఇట్లా గ్యాప్ లేకుండా ఇట్లా నీట్గా వస్తే బాగుంటుందండి. ఇది గ్యాప్ వచ్చిందంటే మనకి మస్కిటోస్ వస్తూనే ఉంటాయి. సో దీనికి ఇట్లా క్లోజింగ్ చేశారు కదండి మీరు, ఇదిగో గ్యాప్ అస్సలు లేకుండా నీట్గా వచ్చింది,
అవునండి, ఇది ఎల్పట్టి పెట్టేసి.
క్లోజ్ చేశారు. సో ఇక్కడ కబోర్డ్ వర్క్ అనేది ఇంకా ఫినిష్ అవ్వలేదండి, హాఫ్ ఫినిష్ అయింది అంతే. వర్క్ అవుతుండగానే మనం షూట్ అయితే చేసేస్తున్నాము. ప్లస్ మన బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా కూడా ఇట్లా సిస్టమ్స్, ల్యాప్టాప్స్ ఏమైనా పెట్టుకోవడానికి స్టడీ టేబుల్ లాగా యూజ్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు ఇట్లా కస్టమైజ్ చేయమన్నా ఇట్లా కూడా కస్టమైజ్ చేస్తారు. సో మీకు ఏ విధంగా ఇవి డిజైన్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది. మీకు ఏ కలర్స్, ఏ డిజైన్స్ ఏవైనా కూడా అంత ఎవ్రీథింగ్ కస్టమైజేషన్ అండి. సో మీరు కూడా ఇట్లా కబోర్డ్స్ చేయించుకోవాలి లో బడ్జెట్లో మంచి క్వాలిటీలో అనుకుంటే ఒకసారి అప్రోచ్ అవ్వండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఏఆర్ఎన్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు చేసినటువంటి కొన్ని శాంపిల్ వర్క్స్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీళ్ళకి మంచి టీం ఉంది, ప్లస్ అలాగే వర్క్షాప్ కూడా ఉంది కాబట్టి మీకు అనుకున్న టైం కన్నా ఇంకా ముందే ప్రోడక్ట్ అనేది డెలివరీ చేసేస్తారు. ఇదిగోండి మనకి బాల్కనీకి సంబంధించినవి, ఇంట్లోకి సంబంధించినవి అన్నీ చేస్తారండి. One shop destination for all your interior works అని చెప్పొచ్చు. ప్లస్ అలాగే మన సబ్స్క్రైబర్స్కి మంచి డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. మీరు వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు Harikachandu Vlogs చూసి వచ్చామని చెప్పండి, డెఫినెట్గా మీకు మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.